నమస్తే, నేను Dr Kapila, SNEHA HOMEOPATHY senior consultant. ఈ ఎపిసోడ్లో మనము anal fistula, anal fissure, piles సమస్యల్లో గురించి వాటికి కాజెస్, ట్రీట్మెంట్ చెప్పుకుందాము. ఏనల్ ఫిస్టులా అంటే మన మలద్వారం చుట్టూరుగా ఏనల్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఏనల్ గ్లాండ్స్ అబ్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఏదైతే మన anal gland discharge mucus secrete చేస్తుందో మన మోషన్ని ఫ్రీగా రావడానికి, ఆ మ్యూకస్ సెక్రీషన్ ఆగిపోయి ఇంటర్నల్ ప్రెషర్ క్రియేట్ అయ్యి స్కిన్ ద్వారా ఇంకో ఓపెనింగ్ బయటకి అగుపడుతుంది. దాన్నే ఏనల్ ఫిస్టులా అంటారు. ఇది ఒక పక్కన ఉండొచ్చు ఓపెనింగ్, లేదా రెండు వైపులా ఉండొచ్చు. సో మనము దీంట్లో చూసుకున్నట్లయితే లక్షణాలు పెయిన్ రావడము, మూమెంట్ చేయడంలో చాలా నొప్పి ఉండడము, అసలు నడక అనేది ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. మరియు ఏనల్ ఫిషర్లో మలద్వారము మోషన్ టైట్గా వచ్చినప్పుడు చీల్చుకుపోవడము అంటారు, దాన్నే ఫిషర్ అంటారు. పైల్స్ అంటే హిమరాయిడ్స్ అని దేన్ని అంటారంటే మలద్వారం చుట్టూరుగా రెక్టల్ వెయిన్స్ ఉంటాయి. ఇంటర్నల్ బ్లడ్ వెజల్ ప్రెషర్ వల్ల వీనస్ కంజెషన్ జరుగుతుంది. అందువల్ల వీనస్ ఏవైతే నరాలు ఉన్నాయో అక్కడ గుత్తులు గుత్తులుగా సాగి గుత్తులు గుత్తులుగా గ్రేప్ బంచెస్ లాగా అగుపడతాయి. కొంతమందిలో బయటకు రావడం జరుగుతుంది. దీన్నే హిమరాయిడ్స్ అంటారు. ఇవి రెండు రకాలు, external haemorrhoids, internal haemorrhoids. External haemorrhoids swelling, protrusion బయటకు వస్తుంది. ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్లో నాలుగు రకాలు ఉంటాయి. స్వెల్లింగ్ ఉంటుంది, అందులో టైప్ 1లో, రెండో టైప్ 2లో స్వెల్లింగ్ విత్ పెయిన్ ఉంటుంది. టైప్ 3లో swelling with pain with push చేస్తున్నప్పుడు లోనికి అనేది వెళ్ళడం జరుగుతుంది. టైప్ 4లో మోషన్ బయటకు వచ్చిన haemorrhoids swelling with pain, bleeding ఉండే ఛాన్సెస్ ఉంటుంది. పుష్ చేసినా అవి బయట లోనికి అనేది వెళ్ళడం జరగదు. సో ఈ ఇంటర్నల్ హెమరాయిడ్స్లో కంప్లీట్ బ్లీడింగ్ సింటమ్ ఉంటుంది. వీటికి అన్నిటికీ డిఫరెన్స్ ఏంటి అంటే ఎనల్ ఫిస్టులాలో సివియర్ పెయిన్, అది టైం అంటూ ఉండదు, ఎప్పుడంటే అప్పుడు వస్తుంది, కంటిన్యూస్ పెయిన్ అనేది ఉంటుంది. ఎనల్ ఫిషర్లో బ్లీడింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, కాకపోతే బ్లీడింగ్ అనేది స్ట్రీక్స్ లాగా ఉంటుంది ఇన్ కంపారిజన్ విత్ హెమరాయిడ్స్. అంటే చుక్కలు చుక్కలుగా రాకుండా స్టూల్తోనే వస్తుంది. పెయిన్ అనేది ఆఫ్టర్ స్టూల్ డ్యూరింగ్ స్టూల్, బిఫోర్ స్టూల్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ స్టూల్ కొన్ని గంటలు తరబడి, అంటే 5-6 గంటలు లేదా 7, 8, 10 గంటలైనా నొప్పి అనేది ఉంటుంది. ఏనల్ ఫిస్టులాలో మోషన్ వెళ్ళినప్పుడు మాత్రమే పెయిన్ వస్తుంది. దట్టు బాగా చాలా సివియర్గా ఉంటుంది. హెమరాయిడ్స్లో పెయిన్ అనేది ఉంటుంది, బ్లీడింగ్ అనేది ఉంటుంది, చుక్కలు చుక్కలుగా బ్లీడింగ్ అనేది రావడం ఉంటుంది. అది కూడా మోషన్ వెళ్ళిన తర్వాత వస్తుంది. అంటే వీటిలో డిఫరెన్స్ ఇలా ఉంటుంది. సో మనం దాన్ని కొలనోస్కోపీ ద్వారా నిర్ధారించవచ్చు. మెయిన్గా దీనికి ముఖ్య కారణం క్రానిక్ కాన్స్టిపేషన్ వల్ల, స్పైసీ ఫుడ్ తీసుకోవడం. వీటికి మెయిన్గా క్రానిక్ కాన్స్టిపేషన్ ద్వారా, స్పైసీ ఫుడ్ తీసుకోవడం వల్ల ద్వారా, ఈ కాఫీ కానీ టీ కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల వస్తుంది. ఫుడ్ ఆహార నియమాల్లో పాటించాల్సిన సూచనలు: ముందుగా వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయాలా, ఫైబర్ ఫుడ్ అనేది ఎక్కువ చేయాలి, ప్రోటీన్ అంటే నాన్ వెజ్ కొంచెం రిస్ట్రిక్ట్ చేయాలి, స్పైసీ ఫుడ్, మసాలాలు లాంటివి తీసుకోకూడదు, పికిల్స్ లాంటివి తీసుకోకూడదు. కూర్చున్నప్పుడు సాఫ్ట్ పిల్లో పెట్టుకొని కూర్చోవాలి. సిట్జ్ బాత్ కూడా చాలా మంచి వాస్కులేచర్ని డైల్యూట్ చేసి పెయిన్ అనేది రిలీఫ్ చేస్తుంది. ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే ఫాస్ఫరస్ బ్లీడింగ్ ఉన్నప్పుడు హెమరేజిక్ టెండెన్సీకి హెమమెలిస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మైరిస్టికా అన్నిట్లో పెయిన్కి రిలీఫ్గా ఇండికేటెడ్. క్యాల్కేరియా ఫ్లోర్ ఏదైతే సాఫ్ట్ టిష్యూ పాథలాజికల్ చేంజెస్ వచ్చాయో చాలా బాగా ఇండికేటెడ్. దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.